Welcome to tarot divine messages. Dear viewers, ఒక లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలని ఒక కొత్త కుట్ర చేశారంటండి. ఎవరు వాళ్ళు చేసింది, ఏంటా కుట్ర అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం. అలాగే మూన్ గాడ్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దామండి. చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీకు ఒక వ్యక్తి ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారంట. అసలు ఎవరు అతను, ఏంటి ఆఫర్ అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఇందులో డివైన్ ఇన్హెరిటెన్స్ అయితే చాలా క్లియర్గా ఉంది. క్లియర్గా మీ యొక్క డివైనే ఇందులో పాల్పంచుకున్నారనమాట. ఏమైంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్ విషయంలో కుట్ర చేస్తుంది ఎవరు? వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారంటండి. ఎస్, మీరు జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేయాలి, ఏదేమైనా సరే మీరు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి అనుకున్నారంట. అందుకని చెప్పి మీ లైఫ్లో ఎస్ వేరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చారంటండి, మీకు డబ్బులు రాకుండా చేయాలి అని. సో డబ్బులు రాకుండా చేయడానికి వాళ్ళు అన్ని దారులు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు అనుకున్నంతగా జరగట్లేదని మిమ్మల్ని ఎమోషనల్గా అలాగే ఎస్ వేగంగా అంటే వేగంగా లో చేసేయాలి, ఇంకా హార్ట్ బ్రేక్ అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్లోకి తీసుకురావాలి, అస్సలు మిస్ అవ్వకూడదు అని అనుకున్నారంట. ఓవర్బర్డన్ అయితే క్లియర్గా చేయలేరండి, మిమ్మల్ని బాధ పెట్టాలి అని అనుకున్నారంట. ఎస్, నిజాలు తెలిసాయండి, వారి గురించి నిజాలు తెలిసాయి. కొంతమందికి వర్క్ ఆన్ చేస్తున్నారంట, ఎదురు చూస్తున్నారంట. బట్ ఏంటి అంటే వారిని కూడా బ్యాక్ స్టాంప్ వేయలేరు. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కుట్ర చేస్తున్నారో, ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళ గురించి వేరే వాళ్ళకి నిజాలు తెలిసాయి. సో వాళ్ళు ఏంటంటే ఈ పర్సన్ని వెన్నుపోటు వేయడానికి ప్రయత్నిస్తున్నారంట ఏదో విషయంలో. బట్ ఏంటంటే వాళ్ళకి దారి లేదు, అండ్ వీళ్ళు మీకు వెన్నుపోటు వేయడానికి వీళ్ళకి దారి లేదు. ఏ రకంగా కూడా అవకాశంగా తీసుకోవడానికి ఛాన్స్ లేదండి. అండ్ 420s ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పర్సన్ని వెన్నుపోటు వేయడానికి ట్రై చేస్తున్నారంట. డియర్ ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ఎవరు ఆ పర్సన్ మీ జీవితాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఫ్యామిలీ పర్సన్ అండి, దారులు చూస్తున్నారంట, మీ యొక్క ఫ్యామిలీలో పర్సనే. సో ఎస్, కర్మ అయితే అనుభవిస్తున్నారు ప్రజెంట్ నిజానికి అని చెప్పి చెప్తున్నారు. మిస్ అవ్వకూడదు, స్టక్ అయ్యేలా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. బట్ ఏంటి అంటే అది జరగలేదు, డివైన్ పర్మిషన్ అయితే లేదండి. సో మీ విషయంలో అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట. డబ్బులు ఇచ్చి మరి వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు, వీళ్ళు వేరే వాళ్ళకి ఇస్తున్నారు. హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి మీ లైఫ్లో. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ని వీళ్ళు ఆపలేరు, ఛాన్స్ లేదు, ఏ రకంగా కూడా పర్మిషన్ కూడా లేదండి. ఓకేనా? క్రియేషన్ చేయలేరు.
క్రియేట్ చేయలేరు. మీ లైఫ్లో ఏదైతే ఉందో దాన్ని ఆపడానికి ఏది క్రియేట్ చేయలేరు. ఖచ్చితంగా నిలబడి తీరుతారండి. మీరు చేస్తున్న పని విషయంలో, బిజినెస్ విషయంలో, జాబ్ విషయంలో ఖచ్చితంగా నిలబడి తీరుతారు. అండ్ ఎమోషనల్గా మీకు రావాల్సిన ఆఫర్ రాకుండా చేయాలని చెప్పి నైబర్ ఏదో క్రియేట్ చేయాలని ట్రై చేస్తున్నారంట. దానికి సంబంధించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళు కనిపించకుండా పారిపోదాం అనుకుంటున్నారంట. ఈ లీగల్ మ్యాటర్స్ నుంచి పారిపోదాం అనుకుంటున్నారంట. అసలు అనుకుంది జరగదండి. స్ట్రాంగ్గా తలకిందులు చేసేయాలనుకుంటున్నారంటే మీ జీవితాన్ని, మీ లైఫ్లో విక్టరీ అనేది ఉండకూడదు, సక్సెస్ అనేది ఉండకూడదు, మీరు ఎవరికి ఫేస్ చూపించకూడదు అని అనుకుంటున్నారంట. బట్ ఏంటి అంటే వాళ్ళకి దారే లేదండి. అనుకుంది చేయలేరు, క్లియర్గా అనుకుంది చేయలేరు. ఏస్ ఆఫ్ వాన్స్ రివర్స్, అనుకుంది చేయలేరండి. కన్ఫర్మేషన్, వాళ్ళ యొక్క కుట్రకి confirmation, future reading. Happy ending లేకుండా చేయడానికి వాళ్ళ తరం కాదు. ఆల్రెడీ మీ డెస్టినీలోనే హ్యాపీ ఎండింగ్ ఉందండి. సో మీరు ఎంతైతే గౌరవంగా బతుకుతున్నారో, ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో, మీ యొక్క లైఫ్ పాత్ ఏదైతే ఉందో, ఈ లైఫ్ పాత్లో మీరు ఇంకొకరికి లైట్ ఇవ్వడమే మీ పని. మీ వల్ల ఇంకొకరు బాగుపడతారు. ఏదో రకంగా మీరు బిజినెస్ చేస్తున్నా, పని చేస్తున్నా, జాబ్ చేస్తున్నా, ఏదో రకంగా మీరు ఇంకొకరికి ఉపయోగపడుతూనే ఉంటారు. సో ఈ లైఫ్ టైం ఏంటంటే మీరు ఎదుగుతూ మీరు చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మీ యొక్క ప్రమేయం లేకుండా మీరు వెళ్ళి వాళ్ళకి ఏదో చెప్పరు. బట్ ఏంటి అంటే ఇండైరెక్ట్గా ఇంకొకరిని ఇన్స్పైర్ చేస్తారు మీరు, ఓకేనా? సో మీ యొక్క లైఫ్కి ఖచ్చితంగా జస్టిస్ జరిగే తీరుతుందండి. అండ్ ఎదురు చూడక్కర్లేదు, ఏదో క్రియేట్ చేసేద్దాం అని చెప్పి దారులు వెతుకుతున్నారంట. ఏం జరుగుద్ది ఏంజల్? అనుకుంది జరగదు. ఈ లైఫ్ టైంలోనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్పడం కానీ, లేదా మీ పనిని ఆపమని చెప్పడం కానీ ఛాన్స్ లేదు. అనుకుంది జరగదు. టవర్ మూమెంట్ చేసి హార్ట్ బ్రేక్ చేసి ఆపేయాలి అని చెప్పి వర్క్ ప్లేస్ పర్సన్స్ అనుకుంటున్నారంటండి, వేరే వాళ్ళతో చేతులు కలిపి, ఓకేనా? అవకాశమే లేదండి, క్లియర్గా అవకాశం లేదు. ఇందులో ఏంటంటే 9 మెంబర్స్ ఉన్నారండి. మీకు తెలిసిన వాళ్ళే 9 మెంబర్స్, 9 9 18. హార్ట్ బ్రేక్ చేయలేరు, ఖచ్చితంగా హార్ట్ బ్రేక్ చేయలేరండి. 4 20s అండి, ఓకేనా? సగం మంది మీకు తెలుసు. వెన్నుపోటు వేయడానికి చూస్తున్నారంట. బట్ ఏంటంటే వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించేస్తున్నారు మీ దాకా రాకముందే. ఆల్రెడీ ఇందులో 4 మెంబర్స్ బయట వాళ్ళండి. ఒక పర్సన్ అయితే బాగా తెలిసిన పర్సనే.
సాడ్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. వీళ్ళు ఎవరు అనేది మీకు ఆల్రెడీ చాలా వరకు తెలుసు. అండ్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఏంజల్స్ని అడగండి, మీ యొక్క డివైన్ అడగండి, ఎవరు వాళ్ళు చేస్తుందో తెలిసేలా చేయమని. ఎవరిని అడిగినా సరే, అడిగినా పర్లేదు, మీ యొక్క అమ్మవారిని కావచ్చు, మీ యొక్క డివైన్ కావచ్చు, ఏంజల్స్ని, నేచర్స్ని, యూనివర్స్ని, ఎవరిని అడిగినా ఎవరు వాళ్ళు, ఏం చేస్తున్నారు, ఎందుకు ఇలా అంతా చేస్తున్నారు అని అడగండి. ఓకేనా? ఖచ్చితంగా మీకు సమాధానం కనిపిస్తుంది, మీకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. మీకు ఎలా అయితే చెప్తే అర్థమవుతుందో ఆ విధంగా మీకు ఆన్సర్ అనేది వస్తుందండి. ఓకేనా? సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ పరువు తీయాలి, మీకు డబ్బులు రాకుండా చేయాలి, ఇది మెయిన్ కాన్సెప్ట్ అండి. సో ఎందుకంటే గతంలో పర్సన్స్ ఎవరైతే ఉన్నారో బయట వాళ్ళండి, వాళ్ళు మీతో కంపేర్ చేసుకున్నారు, బట్ వాళ్ళు మీ ముందు నిలబడలేకపోయారు. ఏదైతే విషయంలో వాళ్ళు మిమ్మల్ని చూసి జెలసీగా ఫీల్ అవుతున్నారో అది మీ లైఫ్లో లేకుండా చేయాలి అనుకున్నారు. సాడ్ చేయాలి అండ్ ఎమోషనల్గా మీకు ఆఫర్ ఉండకూడదు, నేమ్ ఫేమ్ ఏదైతే ఉందో, మీ యొక్క ఐడెంటిటీ ఏదైతే ఉందో అది మీకు ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. సో అందుకని చెప్పి స్టక్ అయ్యేలా చేసి బ్లేమ్ చేసి సాడ్ చేయాలి అని ఏదో నెగిటివ్ ఎనర్జీస్ కూడా చేస్తున్నారంటండి. అవకాశంగా తీసుకోవడానికి ట్రై చేస్తున్నారంటే మీ సిబ్లింగ్స్ విషయంలో ఏదో క్రియేట్ చేయాలని అనుకుంటున్నారంట బయట. ఓకేనా? బయట ఓకే, నైబర్స్ అండి, బయట ట్రావెలింగ్లో ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారంట. కంగ్రాచులేషన్స్, మీ యొక్క గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో అమ్మవారు కొట్టి పడేశారండి వాళ్ళ ప్లాన్ని. ఇంటా లేదు బయట లేదు, మీరు ఎక్కడున్నా ఏం చేస్తున్నా మీ కార్మిక్స్ మీ జోలికి రాలేరు, దరిదాపుల్లో కూడా రాలేరండి. ఒకవేళ దరిదాపుల్లోకి వచ్చినా అలా చూసి అలా వెళ్ళిపోవడమే తప్ప మీ దగ్గరికి రాలేరండి. మీరు సేఫ్. క్లియర్గా ఏంజల్ చెప్తున్నారు, మీ యొక్క అమ్మవారు కొట్టి పడేశారు అని చెప్పి. మీరు ఎవరినైతే పూజిస్తున్నారో, ఎవరినైతే నమ్ముతున్నారో, ఏదైతే స్ట్రాంగ్గా అనుకుంటున్నారో మిమ్మల్ని ఎవ్వరూ ఏం చేయలేరని, అంతే స్ట్రాంగ్గా ఉండండి. ఓకేనా? మీ యొక్క డివైన్ మీద నమ్మకంతో ఉండండి. మీరు చేస్తున్న పనిని అస్సలు వదలొద్దు. మీరు ఏదైతే పని చేస్తున్నారో, బిజినెస్, జాబ్, ట్రయల్స్ ఏదైతే చేస్తున్నారో, లేదా జాబ్ చేస్తున్నారో, ఏదైతే చేస్తున్నారో చేసుకుంటూ కంటిన్యూ చేయండి. ఓకేనా? మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ తీసుకోండి. మీరు చేస్తున్న పని విషయంలో కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి మీకు. సో వాటిని ఎక్స్ప్లోర్ చేయండి. లైఫ్ పాత్ ఏదైతే ఉందో, మీ డ్రీమ్ ఏదైతే ఉందో దానికి సాధించే వైపుగా మీరు ప్రయాణాన్ని సాగించండి. మీ దారికి మీ డ్రీమ్కి ఎవ్వరూ అడ్డు కాదండి, ఎవరు అడ్డు రాలేరు. మీ యొక్క పరువు తీయడానికి అసలు పర్మిషనే లేదు. ఓకేనా? లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.